చేస్తాను.
హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. నేనండి మీ బాలు. మేమైతే ఇప్పుడు కాఫీ పళ్ళు ఏరడానికి వచ్చాం ఫ్రెండ్స్. నేను మా అబ్బాయి అయితే వచ్చాం. కాఫీ పళ్ళు అయితే పండున్నాయి, కొత్త చేను అనమాట ఇది మాది. కాఫీ పళ్ళు పండున్నాయి, ఏరుతున్నాను చూడండి. ఇలా అయితే పండున్నాయి. డాడీ ఇక్కడ చూపించు డాడీ. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నమాట పండి ఉన్నాయి చూడండి. ఇదిగోనండి, దగ్గర నుండి చూపించు డాడీ. చూడండి, బాగా కనపడుతుందా? ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇవైతే పళ్ళు అన్నమాట. ఇలా పండు ఉన్నాయి. ఇవైతే మేము కోస్తున్నాం అనమాట. చూపించు, నన్ను చూపించు. చూడండి ఫ్రెండ్స్, ఇవే అన్నమాట. ఇప్పుడు నేను ఏరి చూపిస్తాను చూడండి. కాఫీ పళ్ళు ఎలాగ ఏరాలన్నా చూడండి. చూడండి, ఒక్కొక్కటి ఇలా తీసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి ఇలా తీసుకుంటే బాగుంటుంది. మనం తొడిమికలు లేకుండా ఇలాగే తీసుకోవాలి. చూడండి, నేను తొడిమికలు లేకుండా ఎలా తీస్తున్నాను. ఒక్కొక్కటి అలాగే తీసుకోవాలన్నమాట. మనం 2 3 ఇలా తీసామనుకో మొత్తము కాపుకి వచ్చేది కాపుకు రాదనమాట. చూడండి నేను ఎలా తీసాను చూడండి, చూపిస్తున్నాను చేతితో. ఇలాగే తీసుకోవాలన్నమాట పళ్ళు అనేవి. ఇందులో రెడ్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అలాంటివన్నీ ఏ గ్రేడ్ కిందకు వస్తుంది అనమాట. కొన్ని నేను కాయలు కూడా ఏరుస్తున్నాను. బాగా మగ్గిన పళ్ళు మాత్రమే ఏరుకుంటే మంచిదన్నమాట. చూడండి.